ఒక అడవిలో కాకి ఎప్పుడూ చెడుగా ఆలోచించే స్వభావం కలది. ఎవరినైనా చూసినా ఇవ్వాళ ఏం మాయ చేయాలో చూద్దాం అనే ఉద్దేశంతోనే మెలుగుతుండేది. ఒకరోజు రామచిలుక చెట్టు కొమ్మ మీద నిద్రపోతుండగా కాకికి ఓ మాయకోరిక కలిగింది. ఈ చిలుక ఎప్పుడూ ప్రశంసలు అందుకుంటుంది. దీన్ని చెడుగా చూపించాలి. అదే సమయంలో అడవిలో ఒక చిన్న పిట్ట కనిపించలేదు. అందరూ దాన్ని వెతుకుతున్నారు. కాకి వెళ్ళి అబద్ధం చెప్పింది. నిన్న రాత్రి చిలుకతో మాట్లాడిన తర్వాతే ఆ పిట్ట కనబడటం మానింది. అందరూ షాక్ అయ్యారు. కాని రామచిలుక మౌనంగా ఉంటూ అన్నది, ముందుగా ఆ పిట్టను వెతకండి. నిజం బయటపడుతుంది. కొన్ని గంటల తర్వాత ఆ పిట్ట పొదలో కనిపించింది. గాలివాటికి ఊగుతూ పడిపోయి ఉండిపోయింది. అందరూ చూసి నిజం అర్థమైంది. కాకి అబద్ధం చెప్పిందన్న విషయం బయటపడింది. అందరూ ఆమెను తిరస్కరించారు. రామచిలుక మాత్రం ఎలాంటి కోపం చూపించకుండా నవ్వుతూ అన్నది, ఊహల మీద కాదు, నిజాల మీద ఆధారపడాలి.